Hi friends, welcome to our channel. మనందరం రోజు fruits తింటాం, కానీ మీకు తెలుసా, తిన్న విధానం తప్పైతే అదే fruits మన బాడీకి పాయిజన్లా పనిచేస్తాయి. ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం shocking ట్విస్టెడ్ నిజాలు, fruits తినే సరైన విధానం, తప్పు చేసే పద్ధతులు, వాటి వెనక సైన్స్ లాజిక్ మరియు న్యాచురల్ హెల్దీ టిప్స్. చివర్లో ఒక shocking బోనస్ టిప్ కూడా ఉంటుంది, కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Fact number 1, apple seeds hidden poison. యాపిల్లోని సీడ్స్లో cyanide compounds ఉంటాయి. ఎక్కువగా తింటే ఇవి బాడీలో టాక్సిక్ అవుతాయి. కానీ ఒకే సీడ్ కాదు, ఎక్కువ క్వాంటిటీలో తింటే మాత్రమే డేంజర్. సరైన పద్ధతి, యాపిల్ తినేటప్పుడు సీడ్స్ అవాయిడ్ చేయాలి. Fact number 2, mango plus water combination. Mango తిన్న వెంటనే నీళ్లు తాగితే డైజెషన్ డిస్టర్బ్ అవుతుంది. ఇది ఎసిడిటీ, డయేరియా, బ్లోటింగ్ క్రియేట్ చేస్తుంది. ఆయుర్వేద కూడా చెప్తుంది మ్యాంగో తిన్న వెంటనే వాటర్ అవాయిడ్ చేయాలని. Fact number 3, banana plus milk mix. చాలామంది బనానా మిల్క్ షేక్ తాగుతారు, కానీ ఈ కాంబినేషన్ డైజెషన్కి హార్డ్. ఇది mucus production, skin allergies, sinus ప్రాబ్లమ్స్ని create చేస్తుంది. సైన్స్ లాజిక్, బనానాలో పొటాషియము, మిల్క్లోని లాక్టోస్ కలిస్తే డైజెషన్కి స్లో ప్రాసెస్ అవుతుంది. Fact number 4, grapes over eating. Grapes ఎక్కువగా తింటే బ్లడ్ షుగర్ ఇన్స్టెంట్గా పెరుగుతుంది. డయాబెటిక్ పేషెంట్స్కి ఇది చాలా డేంజరస్. అలాగే గ్రేప్ సీడ్స్ ఎక్కువగా తింటే కాన్స్టిపేషన్ వస్తుంది. Fact number 5, orange plus milk or curd mix. Orange తిన్న వెంటనే మిల్క్ లేదా కర్డ్ తాగితే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సైన్స్ లాజిక్ ఏమిటంటే ఆరెంజ్లో ఉన్న సిట్రిక్ యాసిడ్ మిల్క్లో ప్రోటీన్ కలిస్తే కోయాగ్యులేషన్ అవుతుంది. దీనివల్ల డైజెషన్ సమస్యలు. బోనస్ shocking టిప్స్, fruits ఎప్పుడు ఎంప్టీ స్టమక్లో తినకూడదు. అలాగే డిన్నర్ తర్వాత fruits తినడం అవాయిడ్ చేయాలి. బెస్ట్ టైం ఏమిటంటే మార్నింగ్ లేదా ఈవినింగ్ లైట్ స్నాక్స్గా fruits తినడం హెల్దీ. ఫ్రెండ్స్, మనం హెల్దీ అనుకొని fruits ఎక్కువగా తింటున్నాం. వాటి పద్ధతి తప్పైతే అవే మన హెల్త్కి పాయిజన్ అవుతాయి. కాబట్టి మీరు కూడా ఈ shocking ట్విస్టెడ్ నిజాలు గుర్తుపెట్టుకొని సరైన విధంగా fruits తినండి. వీడియో నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని shocking ట్విస్టెడ్ నిజాలు తెలుసుకోవాలంటే మా దేవి మ్యాథ్స్ అండ్ ఫ్యాక్ట్స్ ఛానల్ని ఫాలో అవ్వండి. తర్వాత వీడియోలో కలుద్దాం. Bye friends.